ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ధనప్రాప్తి కోసం ఒక దైవిక నెంబర్ గురించి తెలుసుకుందాం. మీరు ఎంత సంపాదించినా ధనం మీ దగ్గర నిలబడకపోవడం, డబ్బుని పెట్టుబడిగా పెట్టి దానిలో నష్టాలు రావడం, అలాగే ఫైనాన్షియల్ మీకు ఏదైనా చేస్తున్నప్పుడు అది వ్యాపారం కావచ్చు, వ్యవసాయం కావచ్చు, ఉద్యోగపరంగా కూడా ఫైనాన్షియల్ గ్రోత్ లేకపోవడం, మీరు ఏ పని చేసినా అవ్వకపోవడం, ఒక్కొక్కసారి ఆగిపోవడం. మనం డబ్బు ఖర్చు పెట్టాం, కొంతమందికి ఇల్లు కడుతూ ఉంటారు, ముందు బాగానే ఉంటుంది, తర్వాత సన్సైడ్ లెవెల్కి వచ్చిన తర్వాత పని ఆగిపోతుంది, ఆ తర్వాత ఇల్లు ముందుకు వెళ్ళదు. కొన్ని పనుల్లో అలా ఇబ్బందులు వస్తూనే ఉంటాయి. మీరు ఏ వ్యాపారం చేసినా నష్టాలు రావడం, అలాగే కష్టానికి తగ్గ ఫలితం అంటే డబ్బు రాకపోవడం, వీటన్నిటికి కారణం మనలో మూలాధార చక్రం బ్లాక్ అయిపోవడం. అంటే ఈ విషయం మనకు ఎలా ఉంటుందంటే, అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, మనలో ఏడు చక్రాలు ఉంటాయి. అందులో మూలాధార చక్రం చాలా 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 ఇంపార్టెంట్ అనమాట. ఆ చక్రం యాక్టివేట్ అయితే మనకి ధన ద్వారాలు తెరుచుకుంటాయి. అంతకుముందు వీడియోలో కూడా ధన ద్వారాల గురించి పరిహారాలు చెప్పుకున్నాం. ఇప్పుడు నెంబర్ చెప్పుకుందాం. అలాగే మూలాధార చక్రం ఎప్పుడైతే బ్లాక్ అయిపోతుందో మనకి ఇలాంటి ఆటంకాలన్నీ వస్తాయి. అలాగే దీని దీంతో పాటు అంటే మామూలుగా ఈ ఫైనాన్షియల్ క్రైసిసే కాకుండా మీకు జీవితంలో కాళ్ళకు సంబంధించిన సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతాయి. అంటే మనకి మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు. అంటే ఈ కీళ్ళ నొప్పులు ఇలాంటివి వస్తూ ఉన్నాయంటే మనకి మూలాధార చక్రం బ్లాక్ అయిందని అర్థం. మనం మందులు వాడుతూ ఉంటాం, ఇబ్బంది పడుతూ ఉంటాం. వీటన్నిటికీ కూడా చాలా తేలికైన అద్భుతమైన ఉపాయం ఈరోజు తెలుసుకుందాం. మనం మూలాధార చక్రాన్ని యాక్టివేట్ చేయడానికి అలాగే ఒక చిన్న పని, చిన్న పరిహారం చేసుకోవచ్చు. దీనిలో ముద్రలు ఉంటాయి. అలాగే యోగా చేసేవారైతే సాధన ద్వారా చేసుకోవచ్చు. అందరూ అన్నీ చేయలేరు కదా, దాని గురించి మనం ఒక తేలికైన పరిహారం చెప్తాను. మీరు ఎవరైనా సరే ఈ సమస్యతో బాధపడుతున్న వారు మీరు మూలాధార చక్రాన్ని యాక్టివేట్ చేసుకోవడానికి ఇలాంటి ఎర్రటి క్లాత్, సిల్క్ కలర్ క్లాత్ దొరుకుతుంది. దాన్ని మీరు మంచం మీద వేసుకొని కానీ కింద చాప మీద కానీ వేసుకొని ప్రతిరోజు ఒక పదిహేను నిమిషాలు పడుకోండి ఆ క్లాత్ మీద. ఇలా పడుకోవడం వల్ల మీరు ఇది అనుమానం రావచ్చు ఏ సమయంలో చేయాలని, ఏ సమయంలో చేయవచ్చు. ఈ విధంగా పడుకోవడం వల్ల ఒక నెల రోజుల వరకు మీరు రెగ్యులర్గా అలా చేస్తూ ఉంటే మినిమం పదిహేను నిమిషాల పాటు ఆ క్లాత్ మీద పడుకుంటూ ఉండాలి. ఎర్రటి క్లాత్, సిల్క్ది. దాంతో మీకు ఏమవుతుందంటే మీ మూలాధార చక్రం యాక్టివేట్ అవుతుంది. ఆశ్చర్యంగా అనిపించవచ్చు. ఇది ఒక నెల రోజుల పాటు కంటిన్యూ చేస్తూ ఉండాలి. కంటిన్యూ చేస్తే మంచిది. అలాగే ఇప్పుడు మనం ఇది చేస్తూ ధన ప్రాప్తి కోసం మనం ఒక నెంబర్ చెప్పుకుందాం. ఈ నెంబర్ని మీరు ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. అలాగే ఈ ఉపాయాన్ని నెలసరి సమయంలో కూడా చేయవచ్చు. ఎటువంటి నియమ నిబంధనలు లేవు. మీరు ఎక్కడైనా సరే మీ శరీరం మీద భాగంలో ఎడం వైపు చేతి మీద కానీ తొడ మీద కానీ మీరు ఈ నెంబర్ రాసుకోవచ్చు. ఎందుకంటే ఈ నెంబరు ఎక్కువసేపు చలిగిపోకుండా ఉండాలి. అంటే మనం అరిచేతిలో రాసుకున్నా, ఎక్కడైనా చేతి మీద రాసుకున్నప్పుడు కడుక్కున్నా తొందరగా పోతుంది. ఈ నెంబరు త్వరగా పోకుండా ఉండడానికి రాసుకోవాలి. ఇది మీరు రెగ్యులర్గా చేయవచ్చు. ఈ నెంబర్ చెప్తాను, మీరు జాగ్రత్తగా నోట్ చేసుకోండి. ఆరు నాలుగు ఎనిమిది ఎనిమిది తొమ్మిది నాలుగు తొమ్మిది ఎనిమిది ఎనిమిది ఏడు ఒకటి. ఈ నెంబర్ని మీరు six four eight eight nine four nine eight eight seven one ఈ నెంబర్ని మీరు ఎడం భాగం అంటే మీ ఎడమ చేతి మీద కానీ, అలాగే మీరు ఎడం కాలు మీద తొడ మీద కానీ ఈ నెంబర్ రాసుకోండి. మీరు ఈ నెంబర్ రాసుకోవడానికి ఏ కలర్ పెన్ అయినా వాడవచ్చు, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ నెంబర్ని మీరు మినిమం ఒక నాలుగు లేదా ఐదు నెలలు రెగ్యులర్గా ప్రతిరోజు రాసుకుంటూ ఉండండి. ఈ విధంగా రాయడం వల్ల మీకు ఏదైతే ఫైనాన్షియల్ సమస్యలు ఉన్నాయో అవి తగ్గుతాయి, ఫైనాన్షియల్ గ్రోత్ వస్తుంది, ఖచ్చితంగా ధనం అనేది నిలబడడానికి అవకాశం ఉంటుంది. ఈ దైవిక నెంబర్ని ఎప్పుడు గుర్తుంచుకోండి. పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసంతో ప్రయత్నించేయండి. ఒకటి ఏంటంటే మీరు చేస్తున్న పనుల్లో ఏదైతే ఆటంకాలు వచ్చి ఆగిపోతూ ఉన్నాయి కదా, అవి ఒకదాని తర్వాత ఒకటి పూర్తవుతాయి, ధనప్రాప్తి కలుగుతుంది. మనం మన శరీర మనకి చాలా వరకు ఏంటంటే తంత్రంలోను మంత్రంలోను రకరకాల పద్ధతుల్లో ఎన్నో పరిహారాలు ఉన్నాయి. మనం ఏదైతే ఆచరించగలుగుతామో దాన్ని ప్రయత్నపూర్వకంగా చేసినప్పుడు ఫలితం కూడా ఖచ్చితంగా వస్తుంది. ఈ ఉపాయం మీకు ధనప్రాప్తి కోసం, అలాగే ఆగిపోయిన పనులు పూర్తవడం కోసం, మీ ఫైనాన్షియల్ గ్రోత్ పెరగడం కోసం మీరు ఈ చిన్న పరిహారాన్ని, ఈ నెంబర్ని కంటిన్యూ చేయండి. ఇది ఎవరైనా చేయవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. అది కూడా చెప్పిన విధంగా ప్రయత్నం చేయండి, ఫలితం ఖచ్చితంగా వస్తుంది. మనం కొన్ని సందర్భాలు అనుకుంటూ ఉంటాం, ఇవన్నీ అవుతాయా, నిజమా, ఇలాంటి అనుమానాలు వస్తాయి. ప్రయత్నం చేస్తేనే ఏదైనా ఫలితం వస్తుంది. ప్రయత్నం చేయకుండా ఏది కూడా ఫలితం రాదు. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితాన్ని పొందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలామంది మిత్రులు సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. నా పాత వీడియోలో చాలా చాలా విషయాలు మీకు చెప్పడం జరిగింది. మీరు ఆచరించగలిగే వాటిని ప్రయత్నం చేయండి. అలాగే లైక్ చేయండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.